గంగాధర నెల్లూరు నియోజకవర్గం ఎస్ఆర్పురం మండలంలోని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీడీపీ నాయకులు జయరాజ్ దశరాజ్ మాట్లాడుతూ గంగాధర నెల్లూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎస్సీసెల్ అధ్యక్షులు గుండయ్య నిన్న ప్రభుత్వ విప్ మరియు ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్ మరియు రిపీట్ విఎం థామస్ మరియు వారి వ్యక్తిగత కార్యదర్శులపై అవినీతి ఆరోపణలు చేసిన విషయంపై స్పందించారు.
ఎస్సీసెల్ అధ్యక్షులు గుండయ్య మండల కేంద్రంలో రాణిపేటలో తిరుపతి మహానగరంలో భవనాలు ఎక్కడిది, పెనుమూరు మండలంలో అంగన్వాడీ పోస్టును అమ్ముకున్నది ఎవరు, ఎర్రచందనం కేసులో తిరుపతి పోలీస్ స్టేషన్లో పట్టుబడింది ఎవరు, నీ అవినీతి భాగోతమంతా మాకు తెలుసు, తిన్నింటి వాసాలను లెక్కించిన నీకు తెలుగుదేశం పార్టీలో కొనసాగే అర్హత ఉందా అని తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి శ్రీరంగరాజపురం మండల వ్యవసాయ కమిటీ చైర్మన్గా మీ భార్య జయంతికి ఇచ్చిన పదవికి వెంటనే రాజీనామా చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నాగరాజు, చిన్నబ్బ, రాజా, లోకేష్, గల్లా రాజ్ కుమార్ పాల్గొన్నారు.
ఎస్ఆర్పురం మండలానికి చెందిన గుండయ్య గారు కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు చేసి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశారు. అయ్యా, నేను నేను ఒకటే అడుగుతున్నాను, అతను ఏం చేశారు నువ్వు కలెక్టర్ గారికి ఫిర్యాదు ఇస్తున్నావు? నువ్వు నిజంగా పార్టీకి వీర విధేయుడినైతే ఏదైనా ఉంటే మన సుపీరియర్ ఎమ్మెల్యే గారితో చెప్పి పరిష్కరించాల్సి పోయి ఇంటి గుట్టిన రచ్చకేసిన నువ్వు నిజమైన కార్యకర్తేనా? నువ్వు ప్రెస్ మీట్లు అంటావు, నా పేరు ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్ అంటావు, నీ పేరే ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంటా గుండయ్యనా? కనీసం అంత మాత్రం ఇంగిత జ్ఞానం లేదు నీకు. నువ్వు ఏం చేసినావని నువ్వు నిజమైన ఎస్సీలు ఎస్సీలకి ఈ నియోజకవర్గ ఎస్సీలకి ప్రెసిడెంట్ అయితే ఒక ఎస్సీనైనా బాగుపరిచినావు నువ్వు. ఎక్కడైనా కనీసం ఈ పాతపాల్యంలో అంబేద్కర్ తల కింద పడినప్పుడు కనీసం దాన్ని వెళ్ళి పరామర్శించిన దాఖలు ఉన్నాయి నీది. నీది చెప్పుకుంటూ పోతే నీ నిజంగా నిజంగా నీ గురించి చెప్పాలంటే కేపీ అగ్రహారంలో ఒక చిన్న ఒక పిల్లోడు యువకుడు పోలీస్ స్టేషన్లో ఒక చిన్న ప్రాబ్లం ఉంటే దాన్ని నేను తీరుస్తానని చెప్పి సిఐ సిఐ సార్ సిఐ సార్ ఇమ్ముతున్నారనేసి పది పదివేల రూపాయలు నువ్వు ఫోన్పేలో వేసుకోలేదా? దాన్ని చూపించమంటావా? ఆధారాలతో నీ ఫోన్పే కేసు చూపించమంటావా? ఇలాంటి నీ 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 గురించి చెప్పుకుంటా పోతే చాలా ఉంది. పెనుమూరులో పెను పెనుమూరు మండలం పెనుమూరు మండలాన్ని గట్టిగా పట్టుకున్నావు, అది నీకు వచ్చే మంచి ఇన్కమ్ వచ్చేదని దాన్ని గట్టిగా పట్టుకొని పెనుమూరు మండలం అంగన్ చిన్న అంగన్వాడికి చిన్న కలికిరి వైసీపీ సర్పంచ్ రమేష్ గారి భార్యకి ఇవ్వమంటే సార్ గారు నువ్వు రమేష్ గారికి ఇచ్చి నిన్ను భాస్కర్ మన సొంత పార్టీ భాస్కర్కి ఎంత మోసం చేశావు. నీది తవ్వుకుండా పోతే ముట్టుకోయిలతో స్టార్ట్ అయిన నీ అక్రమాలు ఇంకా కూడా ఆగనే లేదు. దయచేసి మీరు ఎవరినైనా విమర్శించేటప్పుడు కొద్దిగా చూసి విమర్శించండి. నిన్ను నిజంగానే నువ్వు నిజాయితీ గల వాళ్ళైతే రండి డిబేట్ పెట్టుకుందాం, మీరేం చేసినారు మేమేం చేసినారో చెప్తాము. అనవసరంగా ఒక పిఏ గారిని బ్రహ్మాండంగా పనిచేసిన ఈరోజు మా పిఏ కింద మద్దతుగా ఉండడానికి కారణం ఏమంటే ఆయన రోజుకి పన్నెండు గంటల నుంచి పద్నాలుగు గంటలు పనిచేస్తాడు. ఎవ్వరూ చేయరు. ఎవరైనా మీరు ఎవరన్నా అడగండి, ఒక రూపాయి ఏ లెటర్లైనా తీసుకున్నా నిరూపిస్తే మేము ఏమి చేసేదానికైనా పర్వాలేదు, మేము ఎమ్మెల్యే కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా కూడా రెడీ.
ప్రాణాలు కూడా ఇచ్చేస్తాం ఎమ్మెల్యే కోసం. ఇంత మంచి ఎమ్మెల్యే ఉండేటప్పుడు ఈ ముప్పై సంవత్సరాల తర్వాత గెలిచినాక ఈ ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో ఏదైనా మంచి కార్యక్రమాలు చేసి ఎస్సీల పాలిట దేవుళ్ళలాగా వచ్చినాడు. ఆయన ఆయన యూజ్ చేసుకుని ఏదైనా మంచి కార్యక్రమాలు చేసుకుందాం అనుకుంటే నీ రోదన ఎక్కువైపోయింది. అసలు నీ బాధ ఏంది చెప్పండి పోనీ మాకు, మీ మీ రోదన ఏంది? ఎందుకు మన పిఏ గారు మంచిగా చేసి నియోజకవర్గాన్ని ఒక స్టెబిలిటీలో పెట్టినారని నీ బాధ, అదే కదా నీ బాధ చెప్పండి. నువ్వు మీ నువ్వు నిజంగానే లక్ష్మీపతి అనే పిఏని పెట్టుకొని పదహైదు వేల రూపాయలు ఆయనకు లంచం ఇచ్చి, ఇరవై ఐదు వేల రూపాయలు ఆయనకు నెలకి లంచం ఇచ్చి సార్ మా సార్ గారి కార్యక్రమాలు చెప్పండి, నువ్వు నిజంగా చెప్పలేదా? కాణిపాకంలో సత్యం చేస్తాం వస్తావు నువ్వు చెప్పలేదంటే నీ నీ రాద్ధాంతాలు చేసిన నువ్వు నువ్వు ఇంకొకరి గురించి విమర్శించే స్థాయి అనేది ఉన్నాయా? నేను ఒకటే చెప్తున్నాను, ఎంతసేపు ఎంతసేపు నువ్వు ఎప్పుడు చూసినా వైసీపీ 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 అంటావు. నిజంగానే నిజంగానే నువ్వు నిజమైన కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త అయితే నువ్వు ముప్పై సంవత్సరాలు ఉంటే నువ్వు ఇంత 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 గలీజ్ చేస్తావు చెప్పండి. నిన్న ఎంత రాద్ధాంతం చేశావు నువ్వు? ఏదైనా ఉంటే ఎమ్మెల్యే గారితో మాట్లాడి, ఒకవేళ మా పిఏ గారు ఏమైనా తప్పు చేసింటే ఎమ్మెల్యే గారితో కంప్లైంట్ చేయండి, ఆయన తీసుకుంటారు.
మన గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచిన థామస్ సార్ గారి యొక్క పిఏ చంద్రశేఖర్ గారి మీద కొంతమంది బ్యాచ్గా క్రియేట్ అయ్యి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. దీన్ని చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే మన నియోజకవర్గంలో ముప్పై సంవత్సరాలుగా గెలవలేదు టీడీపీ పార్టీ. ఇప్పుడు థామస్ సార్ గారు వచ్చి ఎంతో కష్టపడి రాత్రింబవలు తిరిగి పార్టీని గెలిపించి అతనికి థామస్ గారికి రోజుకి కోటి రూపాయల ఆదాయం వస్తుంది. అలాంటి వ్యక్తి మన దగ్గరికి వచ్చి మన పేద ప్రజలని రూరల్ నియోజకవర్గాన్ని డెవలప్ చేయాలని వచ్చినటువంటి వ్యక్తిని వీళ్ళు సార్తో కలుసుకొని సార్నే భ్రష్టు పట్టించి సార్కి లేనిపోని చెప్పి వీరు చెప్పిన విధానంగా వీరు చెప్పిన మాటలు వినే విధంగా చేసుకొని కొన్ని కొంతకాలంగా వీళ్ళు కబ్జాలు చేయడం జరిగింది, కొంతమందిని ఏమార్చడం జరిగింది, డబ్బులు దొంగతనం చేయడం జరిగింది, డబ్బులను ఏమార్చడం జరిగింది. వీటన్నిటినీ సార్ గారికి తెలియకుండానే పార్టీ కష్టపడినటువంటి వాళ్ళని పక్కన పెట్టి వీళ్ళే దగ్గరుండి లేనిపోని అపోహ సృష్టించి సార్కి చెప్పి నియోజకవర్గంలో కష్టపడినటువంటి వ్యక్తుల్ని పక్కన పెట్టడం జరిగింది. దీన్ని గ్రహించినటువంటి ఎమ్మెల్యే గారు వీళ్ళని పక్కన పెట్టి వీళ్ళతో పాటు పనిచేస్తున్న గవర్నమెంట్ ప్రభుత్వ పిఏ అయినటువంటి లక్ష్మీపతి వీళ్ళకి సహకరించి వీళ్ళతో కలుసుకొని రాత్రింబవళ్ళు దందాలు చేయడం దీన్ని అన్ని గ్రహించినటువంటి ఎమ్మెల్యే గారు వీళ్ళని పక్కన పెట్టడం జరిగింది. తరువాత చంద్రశేఖర్ అనే వ్యక్తిని పిఏగా నియమించుకోవడం జరిగింది. అతను వచ్చినప్పటి నుంచి మన నియోజకవర్గంలో పేదవారు ప్రతి ఒక్కరికి లెటర్ ప్యాడ్ కాడ నుంచి ఏ ప్రాబ్లం వచ్చినా కానీ పోలీస్ స్టేషన్ కానీ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ఎంపీడీఓ ఆఫీస్ కానీ ప్రతి ఒక్కరికి అక్కడే సార్ వచ్చిన వెంటనే సార్కి ప్రా ప్రాబ్లం తెలియజేస్తే దగ్గరుండి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ప్రతి ఒక్కరికి న్యాయం చేయడం జరిగింది. ఇలా ప్రజలందరూ ఎమ్మెల్యే గారి దగ్గరికి దగ్గరవుతుంటే దీన్ని చూసి ఓర్వలేని కొంతమంది నైన్టీ ఎంఎల్ బ్యాచ్ అయినటువంటి వ్యక్తులు నిన్న కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఇలాంటి అపోహలు సృష్టించడం చాలా వరకు తప్పు, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేస్ గారు వస్తే పార్టీకి కష్టపడినటువంటి వ్యక్తులను కూడా దగ్గర చేర్చే వాళ్ళు కారు వీళ్ళు గుండయ్య బ్యాచ్ అనేవాళ్ళు. గుండయ్య, నువ్వు ఎస్సీ సెల్ అధ్యక్షుడు అనుకుంటున్నావు అని అందరికి చెప్తున్నా కానీ ఒక ఎస్సీ కన్నా నువ్వు న్యాయం చేసావా? ఎస్సీని దగ్గర చేర్చావా? ఎస్సీని డెవలప్ చేసావా? అదే మనం డెవలప్ చేయడానికి వచ్చినటువంటి ఎమ్మెల్యే గారిని అడ్డుకుంటున్నావు. నీకు చేతనైతే పది మందికి సహాయం చేయడానికి ముందుకు రా, అంతేగాని పది మందిని దూరం చేయొద్దు. అదేవిధంగా నువ్వు చేసిన అవినీతి పెనుమూరు మండలం తీసుకుంటే పార్టీకి కష్టపడిన వ్యక్తి జనరల్ సెక్రటరీ భాస్కర్ అనే వ్యక్తి వాళ్ళ సొంత గ్రామంలో నీకేం పని, నీదే మండలము, వాళ్ళ గ్రామాల్లో ఇన్వాల్వ్ అయ్యి ఐదు లక్షల రూపాయలు అంగన్వాడికి తీసుకునే న్యాయం కాదు, వాస్తవం కాదా? దాన్ని ఎవరెవరు పంచుకున్నారు అనేది మా దగ్గర అన్నీ ఉన్నాయి, మేము నిరూపిస్తాం కూడా. ఇలాంటి వా అవినీతి చేసినటువంటి వ్యక్తి నువ్వు ఈ రోజు వెళ్ళి మాట్లాడడం తప్పు. అవినీతి నీలాగే అందరూ చేస్తారని కలగడం కూడా తప్పు. నువ్వు నువ్వు కలగంటున్నావు.